కాళోజీ నారాయణరావు గారి జయంతి సందర్భంగా వికారాబాద్ జిల్లా జెడ్పీహెచ్ఎస్ విద్యుద్యాల స్కూళ్లలో తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి రవీందర్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ యాస భాషపైన అత్యంత దృఢమైనటువంటి విధానాన్ని వ్యక్తపరిచినటువంటి వ్యక్తి కాళోజీ అని, అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమంలోనూ తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమాలలో మరియు అన్యాయాన్ని వ్యతిరేకించిన వారు అని ఒక శ్రీరామరక్ష మెదళ్లను ఆలోచింపచేయాలని, పుట్టుక నీది, చావు నీది, కానీ నీ బ్రతుకంతా ఈ ప్రజలది, ఈ దేశానిది అని కొనియాడారు.
ఉపాధ్యాయ మిత్రులకు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ భాషను ప్రపంచ స్థాయి లోపల నిలబెట్టినటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక మణిపూస లాంటి వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో పుట్టారు. రెండు వేల రెండు వరకు తన చివరి శ్వాస వరకు Telangana కొరకు పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం పుట్టిన తర్వాత భారతదేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, మన దేశం లోపల జరిగినటువంటి అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి ఏకైక వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు.
ఈ కార్యక్రమంలో పాఠశాల incharge head master Mallappa, Ramulu sir, Sudhakar Rao, Rahul, C H S M Chander Naik, Srinivas, Mukundareddy, Ravi, Wahid, Salibai, Ramesh, Naveena, Abhay Kumar sir తదితరులు పాల్గొన్నారు.
నాడు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు. స్వాతంత్రము సిద్ధించిన తర్వాత నిరంకుశ నిజాములకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి. మన తెలంగాణ వాసులు, తెలంగాణ ప్రాంత వాసులు, హైదరాబాదీ వాసులు నిరంకుశ నిజాము యొక్క బంధ విముక్తులైనప్పుడు వాళ్ళని బంధ విముక్తులు చేసేటటువంటి దాని లోపల ముందు వరుస లోపల నిలబడినటువంటి వ్యక్తి. ఆ తర్వాత తదనంతరం తెలంగాణ ఏర్పడిన తర్వా ఏర్పడిన తర్వాత కూడా మరి తెలంగాణ కొరకు, ప్రత్యేక తెలంగాణ కొరకు హైదరాబాదు భారతదేశంలో విలీనమైన తర్వాత ప్రత్యేక తెలంగాణ కొరకు కూడా తెలంగాణ ఉద్యమం లోపల కేసీఆర్ లాంటి మహామహులకు ఎందరికో తన యొక్క అభిప్రాయాలను తెలియజెప్పి తెలంగాణకు ఏ విధంగా మనం తెలంగాణను సాధించుకోవాలి, తెలంగాణ యొక్క భాష ప్రత్యేకత ఏమిటి, మనము సమైక్య ఆంధ్రుల్లో ఉన్నప్పుడు మన భాష, మన వేషధారణ వెక్కిరించబడినప్పుడు తెలంగాణ అంటే ఒక సమూహ సమోన్నతమైనటువంటి ఒక శక్తివంతమైనటువంటి భాష. రిక్షావాడు మాట్లా రిక్షావాడితో ఏం మాట్లాడతామో రాష్ట్రపతితో అదే మాట్లాడాలి. తెలంగాణ భాష అంటే తక్కువ కాదు, చాలా ఉన్నతమైనటువంటి భాష అని చెప్పినటువంటి ఒక వ్యక్తి మన కాళోజీ నారాయణరావు గారు. మరి సార్ చెప్పినట్టుగా తెలుగు బిడ్డవురోరి తెలుగు మాట్లాడుటకు సంకోచ పడదవు సంగతేమిటిరా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబురాదంచు సకిలించు ఆంధ్రుడా నీవు చావవెందుకురా అన్నాడు. అంటే తెలంగాణ భాషను ప్రపంచ స్థాయిలో నిలబెట్టినటువంటి వ్యక్తి. ఈనాడు మనం తెలంగాణ తెలంగాణ భాష మాట్లాడుతున్నామంటే చాలా గౌరవంగా ఉంది. మరి ఈ గౌరవాన్ని మనకు తెచ్చిపెట్టినటువంటి వ్యక్తుల లోపల మరి కాళోజీ నారాయణరావు గారు కానీ, తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు కానీ, చాలా మంది వాళ్ళు చేసినటువంటి సేవలు, వాళ్ళు చేసినటువంటి త్యాగాల వల్లనే మనము ఈరోజు ఈ స్థాయిలో నిలబడుతున్నాం. తెలంగాణ అంటే ఒక భారతదేశం లోపలనే ఒక ఉద్యమాల గడ్డ.
తెలంగాణ పౌరులు మామూలు వ్యక్తులు గారు, అన్యాయాన్ని సహించరు, ఎప్పుడు ఉద్యమంలో లోపల ముందుంటారు. మరి సమాజం యొక్క అన్ని విషయాలు, సమాజంలో జరిగేటటువంటి అన్యాయాలన్నీ కూడా అది నా గొడవ, సమాజం గొడవ నా గొడవ. అందుకొరకే సాగిపోవుటే జీవితం, ఆగిపోవుటే మరణం. ఎప్పుడు కూడా ఒక మనిషి జీవితం మండే అగ్ని కణంలో ఉండాలి కానీ మాడిపోయిన చెక్కలాగా ఉండరాదని చెప్పేసి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి కాళోజీ నారాయణరావు గారు. మరి వారిని ఈరో ఈ సందర్భంగా మనము మననం చేసుకోవడం వల్ల యొక్క అతని యొక్క జయంతిని తెలంగాణ భాషా జయ దినోత్సవంగా జరుపుకోవడం అనేది చాలా సంతోషపడేటువంటి అంశం. మరి తాను ఎన్నో విషయాలు చెప్పినాడు. తెల మరి కాళోజీ నారాయణరావు గారు ఈ సందర్భంగా మనం అతన్ని మననం చేసుకున్నటువంటి సందర్భం ఉంది. మరి భాష అనేది బడి పలుకుల భాష కారాదు, పలుకుబడుల భాష కావాలి. మనం బడి లోపల ఇన్ని ఇన్ని రోజులుగా పుస్తకాల్లో నేర్చుకున్నటువంటి భాష అంతా మనం ఆంధ్ర భాష నేర్చుకున్నాం. మరి ఇప్పుడిప్పుడే మన తెలంగాణ భాష మన పుస్తకాల లోపల కూడా వస్తూ ఉన్నది. అట్లాంటి భాష నేర్చుకొని సగర్వంగా తెలంగాణలో భాష అనేది ప్రపంచం లోపల సగర్వంగా మనం ఒక తెలుగోడిగా, తెలంగాణ బిడ్డగా మనం తలెత్తుకొని తిరుగుతున్నామంటే, గౌరవంగా ఉంటున్నామంటే అందరికీ కృషి చేసినటువంటి మహనీయుడు కాళోజీ నారాయణరావు గారు అని చెప్పేసి తెలిసి తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. జై తెలంగాణ, జై హింద్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.